Welcome to city news. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో వైభవంగా రథసప్తమి వేడుకలు, ఆలయాలలో ప్రత్యేక పూజలు, దైవ దర్శనం గావించిన ప్రముఖులు. పోలవరం విషయంలో అన్యాయం చేస్తే సహించేది లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తాం, పార్లమెంటులో ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటన. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్రమాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపణలు, దాడులకు పాల్పడుతున్న టీడీపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు. ఈ నెల 7వ తేదీన నామినేషన్ వేయనున్న ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కూటమి నేతలు విజయవంతం చేయాలని సూచన. జగతికి వెలుగులు పంచే దినకరుడి పండుగ రథసప్తమి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. రథసప్తమి పర్వదినం సందర్భంగా తిరుమలతో పాటు శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి సూర్య దేవాలయానికి భక్తులు పోటెత్తారు. తిరుమలలో సూర్యప్రభా వాహనంపై తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామిని ఊరేగించారు. భారీగా భక్తులు తరలిరావడంతో తిరుమలలో రద్దీ నెలకొంది. అదేవిధంగా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో నిర్వహించిన వేడుకల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, స్థానిక నేతలు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ విజయచంద్ పట్టు వస్త్రాలు సమర్పించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదిత్యుని దర్శించుకున్నారు. సాయంత్రం 4 గంటల వరకు భక్తులకు నిజరూప దర్శనం కల్పించారు. ఆదిత్యుడి నిజరూప దర్శనం కోసం సోమవారం రాత్రి నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది.
సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు పుష్కలంగా ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం. మరి యొక్క సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాకి, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా చాలా మంచి జరిగే విధంగా ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అరసవల్లి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి కార్యక్రమం చేస్తాం. కానీ ఈసారి ఒక స్టేట్ ఫెస్టివల్ గా చేశామనంటే ప్రభుత్వం తాలూకా ఆలోచన మన దేవాలయాలు మనం కాపాడుకోవాలి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు ఏవైతే ఉన్నాయో భావితరాల వరకు కూడా తెలియజేయాలనే ఆలోచనతో ఇది మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర పండుగగా చేశాం.
అణిమాది సిరి అంజనాద్రి మిది రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము, పాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము. ఇంతకంటే నేనేం చేయలేను. చాలా మంచిగా అనిపించింది ఆ రూపం చూసి, నిజ రూపం చూసి. Thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ నేను శ్రీకాకుళంకి వస్తాను, రావాలని మీరు కూడా కోరుకోండి.
పోలవరం విషయంలో అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోబోమని, అవసరమైతే పార్టీలకు అతీతంగా ఎంపీలతో కలిసి పోరాడేందుకు సిద్దమని లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటించారు. మంగళవారం పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తీర్మానంపై చర్చల్లో ఆయన ఏపీకి సంబంధించిన పలు అంశాలపై మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు కెపాసిటీని తగ్గించవచ్చు. ఒరిజినల్ గా పోలవరం ప్రాజెక్టు సామర్థ్యం 194 టీఎంసీలు. 7.5 లక్షల ఎకరాలకు నీరు అందేలా దీన్ని డిజైన్ చేశారు. ఇరిగేషన్ తో పాటు తాగునీటి కోసం ఉపయోగించాలనేదే ఉద్దేశం. కానీ 41.15 మీటర్లకు ప్రాజెక్టును తగ్గిస్తూ బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టారు. దీనివల్ల పోలవరం కెపాసిటీ 194 నుంచి 115 టీఎంసీలకు పడిపోతుంది. ఈ తగ్గించడం వల్ల కేవలం 3.2 లక్షల ఎకరాలకి నీరు అందుతుంది. ఇది రైతులకు, రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినట్లే. ఈ అన్యాయం ఎదిరించేందుకు టీడీపీ ఎంపీలతో కలిసి పోరాడటానికి సిద్ధం. లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరు అని అన్నారాయన.
I would like to raise a very important issue concerning my state, Andhra Pradesh. So during the partition of the state and in the AP Reorganization Act, Polavaram project has been promised to us as a national project. So originally, the project was designed at 194 TMC, and it was designed to cater to 7.2 lakh acres of for irrigation and also drinking water needs.
But in the recent budget speech, we have seen that the project has been, the storage has been restricted to 41.15 MDDL drawdown level, which means that the capacity of Polavaram project will reduce from 194 TMC to 115 TMC, sir. This is a big setback for our farmers, big setback for our state, and we demand that the Polavaram project should be constructed as promised by the central government, as given in the AP Reorganization Act. It should not be reduced in capacity, sir. It's a big hit. The capacity, if it is reduced to 115 TMC, it's going to cater to only 3.2 lakh acres of irrigation against 7.2 lakh acres which has been promised, sir. This is a big setback, and I really urge even the Telugu Desam MPs, we are ready to work together on this, sir. The people of Andhra Pradesh will not forgive us if this is going to be implemented in the state. And we also want to know, sir, recently the NDA government in Andhra Pradesh, the Telugu Desam Party has announced that water will be diverted from Polavaram project for Banakacharla project and give water to Rayalaseema areas. How is it possible when the capacity of the project is being reduced, sir? And in the budget speech, the revised cost has also for 41.15 MDDL has been reduced to 30,496 crores, and the balance grant is only 12,157. So this is a serious setback, sir. One way, there is no, I mean, there's the promise of special category status has gone back, and now even Polavaram project, instead of constructing it fully, now it is being reduced in size and which is reduced in capacity, which is totally against our state and interest of our people, sir. We demand that the original Polavaram project capacity should be maintained, and we are not going to budge on this. And the second important thing,
YSRCP MLC కార్పొరేటర్లను కూటమి నేతలు కిడ్నాప్ చేస్తున్నా పోలీసులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఈసీ దృష్టికి వైఎస్ఆర్సీపీ నేతలు తీసుకెళ్లారు. ఈ మేరకు ఎన్నికల కమిషన్ను కలిసి వినతి పత్రం అందించారు. ఈసీని కలిసిన వారిలో YSRCP MLC Lella Appireddy, Vijayawada mayor Bhagyalakshmi, Guntur mayor Kavati Manohar, party నేతలు మల్లాది విష్ణు, దేవినేని అవినాష్ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ ప్రలోభాలకు గురి చేస్తే కూటమి నేతలు ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్సీని కిడ్నాప్ చేసి ఎన్నికలలో గెలవాలని చూస్తున్నారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక కోసం ఇంతకు దిగజారాలా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు విలువ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విరూపాక్షి మీడియాతో మాట్లాడారు. కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్లు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారన్నారు.
రాజ్యాంగబద్ధంగా గెలిచి ఎమ్మెల్యేగా ఉన్న నాకు అధికారులు గౌరవం ఇవ్వడం లేదు. ఓడిపోయిన టీడీపీ నాయకులు చెప్పినట్లు అధికారులు చేయడం ఏంటి? ఈ రాష్ట్రంలో రాజ్యాంగానికి విలువ లేకుండా చేశారు. ప్రోటోకాల్ పాటించాలని కూడా ఈ అధికారులకు తెలియదా? ఎమ్మెల్యే మాటలకు గౌరవం ఇవ్వరా? మేము ప్రజలు ఓట్లేస్తే గెలిచాం. ఎమ్మెల్యేగా ప్రజా సమస్యను చెబితే అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారుల్లో మార్పు రావాలని ఆయన హితవు పలికారు.
మూలం పడేసినారు, ఒక్క మాట జరగట్లేదు. ఏమన్నానంటే ఒక ఆయనకి పిఆర్డీకి ఫోన్ చేస్తే, అన్న కలెక్టర్ గారు చెప్పినారన్నా, మేము ఏం చేయాలన్నా ఇన్ఛార్జ్ మాట వినమని అంటారు. ఇదే ఎక్కడండి, ఇది ఎక్కడ రాజ్యాంగము? ఎక్కడ రాజ్యాంగం రచించింది? ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు కదా, ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళే కదా అసెంబ్లీకి వస్తారు, ఆ ఇన్ఛార్జ్ వస్తారు అసెంబ్లీకి. అలాంటిది ఎంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారంటే అంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. ఆ దుర్మార్గమైన పరిపాలన విడిచిపెట్టి కలెక్టర్కి అయితే మేము దయచేసి చెప్తున్నాము, మీరు ఎంతో కష్టపడి చదివి ఆ డ్యూటీ ఉద్యోగాలు చేస్తున్నారు. ఎస్పీ గారికి అని చెప్తున్నాము, సార్ మీరు మిమ్మల్ని ఎక్కడ పంపారు? మీ ఎస్పీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఖచ్చితంగా మీ ఎస్పీ కార్యాలయానికే పంపిస్తారు, కలెక్టర్ని కానీ కలెక్టర్ ఆఫీస్కే పంపిస్తారు తప్ప మిమ్మల్ని ఏమి ఎక్కడ ఇంటికి పంపారు, మీ ఉద్యోగంని రాజీనామా చేసి పంపారు మిమ్మల్ని. మేము ఒకటే అడుగుతున్నాం, రాజ్యాంగంలో ఏం హక్కులు ఉన్నాయో ఆ హక్కులే అడుగుతున్నాం తప్ప మేమే వేరేటి అడగట్లేదు. దయచేసి ఇప్పటికన్నా ఇంకా 4 సంవత్సరాలు ఉంది మాకి ఒక ఎమ్మెల్యేకి ఎలక్ట్ అయినకి కొద్ది మీరు కానీ సహకరించి మా పనులు చేసి పెట్టలేని విధంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎస్ఐలు అయితేనేమి, సిఐలు అయితేనేమి చాలా దుర్మార్గంగా ఆయన్ని చంపడానికి ఏపీఓ అయితేనేమి, ఎస్ఐ అయితేనేమి వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై ఆడి ఇన్ఛార్జ్ ఉండే వీరభద్ర గారు కొడుకు ఆయన గిరిమెల్లంట, ఆయన అయితే అన్యాయంగా ఈరోజు ప్రాణాలు నరికి చంపినారు. ఆయనకి 6 మంది, 4 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. ఆయనకి చిన్న ఉద్యోగం అది, దాని నుంచే బతికి జీవనం సాగించేవాడు ఆయన. అలాంటి వారిని ఈరోజు పుట్టను మెరుకుంటే ఎవరు దీనికి వాళ్ళ భార్యా పిల్లల్ని ఎవరు సాకేవాళ్ళు? ఇంకనైనా మీరు, ఎందుకంటే మనిషి అంటే లాస్ట్ చరిత్రలు చెప్తాయి, మానవ జన్మే లాస్ట్ జన్మ అంటున్నారు. అలాంటిది ఒక్క మనిషిని చంపితే ఈ చంద్రబాబు నాయుడు గారికి అసలు చీము కుట్టినంతగాని కాదు మనుషులు చంపేది. ఆయన వాళ్ళ కార్యకర్తలకు మెసేజ్ చేసి ఎట్లా చంపుతారా?
రథసప్తమి పర్వదిన వేడుకలు గుంటూరులో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ మేరకు బృందావన గార్డెన్స్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఉదయాన్నే సూర్య భగవానుడికి పొంగలి నైవేద్యంగా పెట్టారు. అదేవిధంగా నెలలో తొలి మంగళవారాన్ని పురస్కరించుకుని అష్టదళ పాద పద్మారాధన నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని దైవ దర్శన గావించారు. రథసప్తమి నాడు ఆలయాలను సందర్శించి పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఓం సింహాచల నివాసాయ నమః. నమః. ఓం
ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ప్రియ భగవత్ బంధువులారా, గుంటూరు తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి బృందావన గార్డెన్ సౌదరైన అన్నమయ్య వీధిలో వెంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో రథసప్తమి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. తిరుమలలో లాగా ఊరేగింపులు ఉత్సవాలు లేనప్పటికీ కూడా స్వామివారికి విశేషమైన పుష్పాలంకరణ సేవ, అందులో నెలలో మొదటి మంగళవారం కలిసి రావటాన స్వామివారికి అష్టదళ పద్మ పాదపద్మారాధన కార్యక్రమం బంగారు పుష్పాలతో స్వామివారికి విశేష పూజా కైంకర్యం అంతా కూడా జరిగింది. తర్వాత సూర్య భగవానుడు సూర్య జయంతి వాళ రథసప్తమి అంటే సూర్య భగవానుడు పుట్టినటువంటి రోజు కాబట్టి మన ప్రపంచానికి మొత్తానికి వెలుగునిచ్చినటువంటి రోజు. సూర్య భగవాన్ లేకపోతే మన యొక్క మనుగడ, మానవ జాతి యొక్క జీవరాశుల యొక్క మనుగడే లేదు కాబట్టి ఆ సూర్య భగవాను యొక్క జయంతిని పురస్కరించుకొని చక్కగా దేవాలయంలో కూడా మహిళా వాళ్ళందరూ కూడా కలిసి దేవాలయ పాలకవర్గం అందరి సహాయ సహకారాలతో చక్కగా సూర్య భగవానుడికి చక్కగా పొంగలి విశేషమైన పాయసం తయారు చేసి నివేదన జరగడం, సూర్యనారాయణమూర్తి యొక్క నివేదన జరగడం జరిగింది. తర్వాత ఆదిత్య హృదయ పారాయణ, విష్ణు సహస్రనామ, లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజున ప్రత్యక్ష దేవుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే కాబట్టి ఆరోగ్యం ఇచ్చేది భాస్కర, నమస్కార ప్రియో భాను అంటాం. ఒక నమస్కారం పెడితే సూర్య భగవానుడు మనం ఎంతో అనుగ్రహిస్తారట. కాబట్టి మనకు ఆరోగ్యం కావాలంటే సూర్య భగవానుని ఆరాధించాలి. కాబట్టి గ్రహాలన్నింటిలో గ్రహరాజు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే. కాబట్టి ఆ సూర్య భగవాని అనుగ్రహం ఉన్నట్లయితే మనకు సంపూర్ణమైన ఆరోగ్యాలన్నీ కూడా ఆ పరమాత్మను అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మేము అందరూ నిద్ర లేవంగానే కాలు చేతులు కడుక్కొని, కనీసం మొహం కడుక్కోకపోయినా స్నానం చేసిన దాకా అవకాశం లేకపోయినా సరే సూర్య భగవాను చూసి నమస్కారం చేసుకుని, స్నానం చేసినటువంటి వాళ్ళైతే రెండు దోశలు నీళ్ళు చక్కగా స్వామి కట్ట చూపించి అర్ఘ్యం వదిలినట్లయితే ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యనారాయణమూర్తిని ఆరాధించి పరిపూర్ణంగా ఆరోగ్యవంతులయ్యి చక్కగా ఆనందంతో జీవితం కొనసాగించి భగవంతుల ఆదిత్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. బంగారు పుష్పాల పూజ జరిగింది కాబట్టి అందరూ కూడా సాయంత్రం కూడా వచ్చి పుష్పారాధన కార్యక్రమం సాయంత్రం కూడా ఉంటుంది. దర్శించడం వరకు పూజ సాయంత్రం ఉన్నది కాబట్టి ఎవరైనా దర్శనం తెచ్చుకుంటుండే వాళ్ళు వచ్చి దేవాలయానికి వచ్చి బంగారు పుష్పాలు.
ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ నెల 7వ తేదీన నామినేషన్ వేయనున్నారు. కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలను అందజేస్తారు. ఈ సందర్భంగా నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆలపాటి సూచించారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని. ఈ నెల 27వ తారీఖున జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ నెల 7వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ర్యాలీగా బయలుదేరి మీ అందరి తోడ్పాటుతో కలెక్టరేట్లో నామినేషన్ వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రగతికి మీ అందరి తోడ్పాటుతో శాసనమండలిలో గెలిచి సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ పోటీల్లో గుంటూరుకు చెందిన నారాయణ స్కూల్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. స్పేస్ లో మానవుల జీవన విధానం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, పంటల సాగు వంటి అంశాలపై విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రదర్శనను తిలకించిన నాసా శాస్త్రవేత్తలు విద్యార్థులను అభినందించారు. ఈ మేరకు నాసా నుండి అవార్డుకు ఎంపిక చేశారు. నాసా నుండి అవార్డు అందుకున్న విద్యార్థులను నారాయణ స్కూల్ ఏజీఎంలు వెంకటేశ్వరరావు, విజయ్, ప్రిన్సిపల్ రమేష్ అభినందించారు. స్పేస్ లో మానవులు జీవించే విధానం, మానవులు జీవిస్తే వారికి అవసరమైతే ఆహార ఉత్పత్తులు, అందుకు తగిన విధంగా వ్యవసాయం చేసే విధానంపై ఆన్లైన్ ద్వారా ప్రయోగం చేయడం జరిగిందని తెలిపారు. తమ విద్యార్థుల ప్రతిభను గుర్తించి నాసా అవార్డు ప్రదానం చేయడం గర్వంగా ఉందని చెప్పారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నిన్న జరిగిన నాసా సెలక్షన్స్లో మన గుంటూరు జిల్లా నారాయణ విద్యా సంస్థల తరపు నుంచి గుంటూరు అమరావతి రోడ్డు బ్రాంచ్ నుంచి నాసా ప్రాజెక్టు సెలెక్ట్ అయిందని తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. మన నారాయణ విద్యా సంస్థలకి నాసా సెలక్షన్స్ అనేది కొత్త ఏం కాదు, కానీ మన గుంటూరు జిల్లా తరపు నుంచి మన గుంటూరు అమరావతి రోడ్డు నారాయణ బ్రాంచ్ నుంచి నాసా ప్రాజెక్టు సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉందండి. మా పిల్లలు మా యొక్క యాజమాన్యం ప్రోత్సాహంతో, ముఖ్యంగా మా డీజీఎం శ్రీనివాసరెడ్డి సారు, అలాగే మా డైరెక్టర్ రమా మేడం, అలాగే మా ఏజిఎం విజయబాబు గారు, తర్వాత వెంకటేశ్వర గారు, జానకిరామ రెడ్డి గారి యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క మా డీజీఎం గారి యొక్క సూచనలతో, మా R&D head Simhadri గారి యొక్క సూచనలతో ఈ ప్రాజెక్టు దేశం మొత్తం మీద మా ప్రాజెక్ట్ కూడా సెలెక్ట్ అయింది మా బ్రాంచ్ నుంచి కూడా అని తెలియజేయడానికి ఆనందంగా. నాసా సర్టిఫికేట్ వస్తాయి సార్. మొత్తం బయాలజీ 8 మంది పార్టిసిపేట్ చేశారండి. ఫిజిక్స్ లో 8 మంది, బయాలజీ విభాగంలో 5 పిల్లలు పార్టిసిపేట్ చేశారండి. ఆ గ్రూప్, ఇది ఒక group project, large group project. దీనికి మన సెలక్షన్ వచ్చిందండి సార్. 2 మంత్స్ కంప్లీట్ గా దీని మీద పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ దీని మీద వర్కౌట్ చేశారు సార్. మళ్ళీ సెంట్రల్ ఆఫీస్ నుంచి R&D heads కూడా ఇన్వాల్వ్ అయ్యి దీని ప్రాజెక్ట్ లో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఏదైనా ప్రింటింగ్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని చెక్ చేసి పంపించడం జరిగింది.
So very happy to announce that we are adding one more feather in the success of Narayana Saga. So Narayana ante we won't confine it to only academics. It's Narayana is all about all round development of the student. So all round development వచ్చేసరికి we'll concentrate on the academics. అలాగే పిల్లల్లో ఉన్న సైన్స్కి సంబంధించి వాళ్ళ మానసికంగా వాళ్ళని దృఢంగా చేయడానికి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇస్తూ పిల్లలందరూ సైన్స్ ప్రకారం, ఎందుకంటే future all belongs to the science. So once ఇక్కడ స్పేస్ మన సెటిల్మెంట్ భూమి మీద అయిపోయిన తర్వాత we need to migrate to the space. So space కి వెళ్ళిన తర్వాత how to survive in the space, that is in the hands of the future scientist. So we are happy to announce that many of our students are going to become the scientist of the future. So వాళ్ళల్లో ఆ
So main every year NASA వాళ్ళు ప్రెస్టేజియస్ గా నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దీంట్లో large groups, small group, single group కూడా మనం ఫామ్ చేసుకుని, అంటే ఒక స్టూడెంట్ అయినా ప్రాజెక్ట్ పంపించవచ్చు. స్మాల్ గ్రూప్ అంటే ఒక 4 మెంబర్స్ వరకు పంపించవచ్చు. లార్జ్ గ్రూప్ అయితే ఒక 7 మెంబర్స్ వరకు కలిపి ప్రాజెక్ట్ చేసి పంపించడం. ఈ విధంగా డిఫరెంట్ కేటగిరీస్ లో so mathematics, science, English, biology విధంగా అన్ని విధాలుగా ఈ ప్రాజెక్ట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో బయాలజీలో ఈ రోజున మనకి ఈ ప్రాజెక్ట్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ని కూడా ఒక అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉండేటట్టుగా మన నారాయణ కేర్ తీసుకున్నామండి. ఇటువంటి గ్రేట్ అచీవ్మెంట్ వచ్చినందుకు పర్సనల్లీ.
తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తమైన కులగణన వివరాలు భారతదేశానికి కనువిప్పు కలగాలని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి పేర్కొన్నారు. గుంటూరులోని జనచైతన్య వేదిక కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన కులగణన అద్భుతమైన వాస్తవాలను వెలికితీసిందని చెప్పారు. కేవలం 15.6% మాత్రమే ఓసీలు ఉన్నారని, వెనుకబడిన కులాల వారు 56.33%, షెడ్యూల్ కులాల వారు 17.43%, షెడ్యూల్ తెగల వారు 10.45%, ముస్లింలు 12.56% ఉన్నారనే వాస్తవాలను ప్రజల ముందు ఉంచారని అన్నారు. కేవలం 150 కోట్ల వ్యయంతో తెలంగాణ వాస్తవ పరిస్థితులను భారతదేశం ముందు ఉంచడానికి కృషి చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించారు.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా కులగణన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టడం హర్షణీయం, అభినందనీయం. భారతదేశానికి ఎన్నో కొత్త విషయాల్ని, సామాజిక విషయాల్ని తెలంగాణ కులగణన తెలియజేస్తూ ఉంది. తెలంగాణలో ఉన్న కుటుంబాల్లో 96% కుటుంబాలని కులగణన నిర్వహించడం జరిగింది. దీనికోసం 94,863 మంది కులగణన ఎన్యూమరేటర్లు కృషి చేశారు. ఆ వచ్చిన వివరాల్ని క్రోడీకరించడానికి 76,000 మంది డేటా ఆపరేటర్స్ క్రోడీకరించి నివేదికని ప్రజల ముందు ఉంచారు. మొత్తం 36 రోజుల పాటు ఈ కృషి జరిగింది. ఈ కృషి ఫలితంగా వచ్చిన వివరాలను పరిశీలిస్తే ఎంతో కాలం నుంచి సామాజిక న్యాయం కోసం పోరాడుతున్న దళితులు, గిరిజనులు, పేద వర్గాలు వారి భావాల్ని, వారి ఆలోచనల్ని ఈ కులగణన సర్వే రుజువు చేస్తూ ఉంది. మొత్తం తెలంగాణ సమాజంలో కేవలం 15.6% మాత్రమే ఓసీలు ఉన్నారని, దాదాపు 56.33% వెనుకబడిన వర్గాల వారు, 17.43% షెడ్యూల్ కులాల వారు, 10.45% షెడ్యూల్ తెగలవారు, ముస్లిమ్స్ 12.56% ఉన్నారని ఈ కులగణన వివరాలు తెలియజేస్తున్నాయి. ముస్లిమ్స్లో కూడా దాదాపు 10% దాకా బీసీలు ఉన్నారని, 2.5% మాత్రమే ముస్లింలో ఓసీలు ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉంది. ఈ వివరాలన్నీ మనం పరిశీలిస్తే భారతదేశంలో సమ్మిళిత అభివృద్ధి జరగాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా, సంక్షేమ పథకాలు అందరికీ దక్కాలన్నా, పేదరిక నిర్మూలన జరగాలన్నా కులగణన అవసరం ఎంత ఉందో తెలియజేస్తూ ఉంది. దాదాపు తెలంగాణలో బయటపడిన వివరాలే దేశవ్యాప్తంగా కూడా ఉండే అవకాశం ఉంది, ఆంధ్రాతో సహా. అంటే కేవలం 15-16% మంది అగ్రవర్ణాల వారు ఈ దేశంలో ఉన్న సంపదని, ఆదాయ